శనగలను మనలో చాలా మంది ఎంతో ఇష్టంగా తింటారు. చాలా మంది వీటిని ఉడకబెట్టి గుగ్గిళ్ల రూపంలో తీసుకుంటారు. కొందరు శనగలతో కూరలు చేస్తారు. అయితే ఎలా తీసుకున్నప్పటికీ శనగలతో మనకు అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. మాంసం తినలేని వారికి శనగలు అద్భుతమైన ఆహారం అనే చెప్పొచ్చు. ఎందుకంటే శనగల్లో ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. నిత్యం ఒక కప్పు శనగలను తినటం వల్ల మనకు అనేక లాభాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవది హై బీపీ. శనగల్లో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఒక కప్పు శనగల ద్వారా మనకు సుమారుగా 474 మిల్లీగ్రాముల పొటాషియం లభిస్తుంది. పొటాషియం మన శరీరంలో బీపీని నియంత్రిస్తుంది, గుండె సమస్యలు రాకుండా చూస్తుంది. అందువల్ల నిత్యం శనగలను తింటే హై బీపీ తగ్గుతుంది. అలాగే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. ఇక షుగర్ లెవెల్స్, డయాబెటీస్ ఉన్న వారికి శనగలు మంచి ఆహారం అని చెప్పొచ్చు. వీటి గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. అంటే వీటిని తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ వెంటనే పెరగవు. పైగా వీటిలో ఉండే ఫైబర్ నెమ్మదిగా జీర్ణమవుతుంది. అందువల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. ఫలితంగా డయాబెటీస్ అదుపులో ఉంటుంది. ఇక ఎముకల ఆరోగ్యం, హెమోగ్లోబిన్ లెవెల్స్. శనగల్లో iron, calcium, vitamin C, A, E, folate, anti ఆక్సిడెంట్లు, ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీంతో ఎముకలు ఆరోగ్యంగా, దృఢంగా ఉంటాయి. అలాగే శరీరం ఐరన్ ను ఎక్కువగా గ్రహిస్తుంది. దీంతో రక్తహీనత సమస్య రాదు. హెమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక జీర్ణశక్తి. శనగల్లో రాఫినోస్ అనబడే సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థలో ఉండే విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. దీంతో ఆ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. శనగల్లో ఉండే పోషకాలు మన శరీరానికి పోషణను కూడా అందిస్తాయి. ఇక కొలెస్ట్రాల్. శనగల్లో ఉండే selenium, magnesium, potassium, vitamin B, fibre, iron వంటి పోషకాలు శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తాయి, మంచి కొలెస్ట్రాల్ ను పెంచుతాయి. దీంతో హార్ట్ అటాక్లు రాకుండా ఉండటానికి దోహదపడతాయి.
శనగలు మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. శనగలను పొట్టు తీయకుండా నానబెట్టి లేదా ఉడకబెట్టి తినడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనగలు రోగ నిరోధక శక్తిని పెంచడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. వీటిలో ఉండే జింక్, రాగి, మాంగనీస్ ఖనిజాలు రోగ నిరోధక వ్యవస్థలోని కణాల అభివృద్ధికి దోహదపడతాయి. శాకాహారం తినేవారికి శనగలు దేవుడిచ్చిన గిఫ్ట్ గా భావించొచ్చు. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్లన్నీ శనగల్లో సమృద్ధిగా లభిస్తాయి. శనగల్లో పీచు పదార్థం, ఫోలేట్, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి గుండె సంబంధ సమస్యలు రాకుండా చూస్తాయి. పాలలో ఉండే కాల్షియం కు సరి సమానమైన కాల్షియం శనగల్లో ఉంటుంది. తరచూ శనగలను తినడం వల్ల ఎముకలు దృఢంగా మారతాయి. శనగల్లో ఐరన్, ప్రోటీన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉండడం వల్ల శరీరానికి తక్షణ శక్తి లభిస్తుంది.
అధిక బరువుతో బాధపడే వారికి శనగలు చాలా బాగా పనిచేస్తాయి. వీటిలో ఉండే ఫైబర్, మాంసకృత్తులు శరీరానికి తక్కువ క్యాలరీలను అందిస్తాయి. దీంతో వీటిని తినడం వల్ల కడుపు నిండిన భావన కలగడంతో ఆకలి కంట్రోల్ అవుతుంది. శనగలను తరచుగా తింటుంటే రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య పెరగడమే కాక రక్తహీనత సమస్య నుండి ఉపశమనం కలుగుతుంది. కనీసం వారంలో 2-3 సార్లు శనగల్ని తినడం వల్ల శరీరంలో ఎక్కువగా ఉన్న లవణాలు బయటకు పోయి కిడ్నీల పనితీరు మెరుగుపడి కిడ్నీలో రాళ్ల సమస్య తగ్గుతుంది. తరచూ శనగలను తినడం వల్ల స్త్రీలకు ఎంతగానో మేలు కలుగుతుంది. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటో ఈస్ట్రోజన్స్ రొమ్ము క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటాయి. దురద, గజ్జి వంటి చర్మ వ్యాధులతో బాధపడేవారు శనగలు తింటే చక్కని ఫలితం ఉంటుంది. వీటిలో మ్యాంగనీస్, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండడం వల్ల చర్మ సంబంధ సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. శనగల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను ఆనాడే గుర్తించిన మన పూర్వీకులు వీటిని పేరంటాల్లో వాయినంగా అందరికీ ఇవ్వడం అలవాటు చేశారు.
వీటిని చాలా మంది గుగ్గిళ్ల రూపంలో తీసుకుంటారు. కొందరు వేయించిన శనగలను తింటారు. అయితే వీటిని రోజు ఒక కప్పు మోతాదులో తీసుకుని వాటిని ఉడకబెట్టుకుని తింటే దాంతో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. శరీరానికి శక్తి వస్తుంది, పోషకాలు అందుతాయి. శనగలను రోజు తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శనగల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది. దీంతో పాటు గుండె సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. నాన్ వెజ్ తినలేని వారికి శనగలను ఒక వరమని చెప్పవచ్చు. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్లన్నీ శనగలలో లభిస్తాయి. రోజు కప్పు శనగలను తింటే శరీరానికి కావలసిన ప్రోటీన్లన్నీ లభిస్తాయి. పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం వంటి ఎన్నో రకాల మినరల్స్ శనగల్లో ఉంటాయి. ఇవి హై బీపీని కంట్రోల్ చేస్తాయి. ఎక్కువసేపు ఉన్నా ఆకలి వేయకుండా చేస్తాయి. దీంతో బరువు తగ్గాలనుకునే వారికి శనగలు బాగా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. శనగలను తరచూ తింటుంటే రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య పెరుగుతుంది. దీంతో రక్తం బాగా పడుతుంది. ఇది రక్తహీనత ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తుంది. శనగల్లో అమైనో యాసిడ్లు, ట్రిప్టోఫాన్, సెరటోనిన్ వంటి ఉపయోగకరమైన పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి చక్కగా నిద్ర పట్టేలా చేస్తాయి. దీంతో నిద్రలేమి దూరం అవుతుంది. అంతేకాదు ఒత్తిడి, ఆందోళన వంటివి కూడా తగ్గిపోతాయి. శనగల్లో alpha linolenic acid, omega 3 fatty యాసిడ్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఐరన్, ప్రోటీన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉండడం వల్ల శనగలు శరీరానికి మంచి శక్తిని ఇస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు బాగా ఉండడం వల్ల రోగ నిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. పాలలో ఉండే కాల్షియం కు దాదాపు సమానమైన కాల్షియం శనగల్లో లభిస్తుంది. దీంతో ఎముకలు దృఢంగా మారతాయి. ఎముకలకు పుష్టి కలుగుతుంది. ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో ఎక్కువగా ఉన్న ఉప్పును బయటికి పంపుతుంది. కిడ్నీల పనితనం మెరుగుపడుతుంది. పచ్చ కామెర్లు ఉన్నవారు శనగలను తింటే త్వరగా కోలుకుంటారు.
మ్యాంగనీస్, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండడం వల్ల చర్మ సంబంధ సమస్యలు తొలగిపోతాయి. దురద, గజ్జి వంటి వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది.